ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మేరా యువ భారత్ మై భారత్ అనేటటువంటి పేరుతో కార్యక్రమాలను రూపొందించి ఈ కార్యక్రమాలన్నీ కూడా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను నిర్వహించాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఏదైతే కార్యక్రమాలని ఏర్పాటు చేసుకుంటున్నామో వాటి విషయంలో అందరికీ కూడా తెలపడాని కోసం ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరి భాగస్వామ్యం ఉండడం కోసం ఈ మీడియా సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మీడియా మిత్రులందరూ కూడా ఈ ప్రోగ్రాంలు ఏవైతే మేము చెప్పబోతున్నామో ఆ ప్రోగ్రాంలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున యువకులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేసి ఏదైతే లక్ష్యంతో భారతదేశాన్ని అంతటిని కూడా ఏకం చేయాలని, భారతదేశం అంతా కూడా ఒక్కటేనని, అన్ని సంస్థానాలను కూడా భారతదేశంలో విలీనం చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క లక్ష్యం ఏక్ భారత్. మరి ఈ యొక్క ఏక్ భారత్ లక్ష్యాన్ని లక్ష్యాన్ని ఈరోజు మనం అందరం కూడా భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, సుస్థిరత కోసం వారి స్ఫూర్తితో ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ముప్పై ఒకటవ తేదీ నాడు వారికి నివాళులు అర్పించి వారి ఎక్కడైతే వారి స్టాచ్యూస్ ఉన్నాయో అక్కడ వారి స్టాచ్యూస్కి నివాళులు అర్పించి పూలమాలలతో వారిని ఆ యొక్క ఆ యొక్క స్టాచ్యూస్ని శుభ్రం చేసి అలంకరించి వారికి నివాళులు అర్పించిన తర్వాత పెద్ద ఒక మార్చిని, దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ఒక మార్చిని అందరూ కూడా కలిసి ఆ మార్చిలో పాల్గొని ఏక్తా మార్చ్ అంటే అందరూ ఒకటే, దేశమంతా ఒకటే, భారతదేశం అంతా ఒకటే అనేటటువంటి ఒక ఆయన ఆలోచనను ముందుకు తీసుకెళ్ళడానికి ఏక్తా మార్చ్లో పాల్గొనాలని ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ మార్చ్ ఉంటుంది. ఆ రోజు మొట్టమొదటగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క మార్చిని మనం ప్రారంభిస్తా ఉన్నాం. ఆ తర్వాత నారాయణపేటలో కూడా ఉంటుంది జిల్లా కేంద్రంలో. అలా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ యొక్క ఏక్తా మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మార్చు ముప్పై ఒకటవ తేదీ నుంచి ప్రారంభమై దాదాపు పదహైదు అంటే నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఈ మార్చుని కొనసాగించడం జరుగుతుంది. అంటే ఇరవై ఐదు రోజులు వివిధ వివిధ జిల్లాల్లో వివిధ కార్యక్రమాలతో పాటుగా ఈ మార్చ్లను నిర్వహిస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జీవిత చరిత్ర పైన కాంపిటీషన్స్ కూడా స్కూళ్ళల్లో పిల్లలకు ఏర్పాటు చేసి వారి జీవిత చరిత్రను పెద్ద ఎత్తున యువత కూడా వాటిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం యొక్క ఐక్యత కోసం, ఈ దేశం యొక్క బలోపేతం కోసం వారు తీసుకున్న ఒక ఉక్కు మనిషిగా పిలువబడినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనం అందరికీ తెలుసు, వారిని ఉక్కు మనిషి అని పిలుస్తారని వారికి ఉన్నటువంటి బిరుదు, చాలా స్ట్రాంగ్ పర్సన్ అని. ఆనాడు మన తెలంగాణ విషయంలో కూడా చూసుకుంటే ఆపరేషన్ పోలో ద్వారా దేశమంతా కూడా మనకు పదహైదు ఆగస్టుకు నలభై ఏడులో స్వతంత్రం వస్తే మన మన తెలంగాణ ఆనాడు హైదరాబాద్ స్టేటు ప్రిన్స్లీ స్టేట్ ఇది, నైజాం నవాబులు ఇక్కడ పాలిస్తున్నటువంటి రోజులవి. థర్టీన్ సెప్టెంబర్ రోజు nineteen forty eight thirteen September రోజు ఇక్కడ ఆపరేషన్ పోలో ద్వారా ఈ ప్రాంతాన్ని అంతా కూడా దేశంలో విలీనం చేయాలని ఇక్కడ ఆర్మీని మొత్తం కూడా ఇక్కడ దించి పదిహేడవ తేదీ నాటికి వారి యొక్క రాష్ట్రాన్ని సరెండర్ చేసినటువంటి విషయంలో ఒకసారి మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం. దేశమంతా కూడా పదహైదు ఆగస్టు నలభై ఏడు స్వతంత్రం వస్తే మనకు పదిహేడు సెప్టెంబర్ రోజు ఈ హైదరాబాద్ స్టేట్ మన భారతదేశంలో విలీనమైనటువంటి రోజు. మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి మనకి ఇక్కడ భారతదేశం విలీనమై ఇక్కడ పరిపాలన ప్రారంభమైంది. సో ఈరోజు మనం ఆ రోజు పదిహేడు సెప్టెంబర్ నాడు విముక్తి కలిగినటువంటి ఆ రోజుని నేటికి మనం గుర్తు చేసుకుంటున్నాం. నేటికి మనం దాన్ని అదే రోజు ఈ ప్రాంతం ఏర్పడిన ఈ ప్రాంతానికి విముక్తి కలిగినటువంటి రోజు, స్వతంత్రం వచ్చినటువంటి రోజుగా మనం అంతా కూడా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. ఈరోజు యువకులంతా కూడా ఈ యొక్క my my అంటే మేరా యువ భారత్ అంటే యువకులంతా కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని భారతదేశం యొక్క ఐక్యతను చాటి చెప్పడమే కాకుండా భారతదేశంలో యువకుల యొక్క ప్రాధాన్యతను కూడా ఈ ఈ యొక్క యాత్రల ద్వారా పాదయాత్రల్లో పెద్ద ఎత్తున పాల్గొని వీరందరూ కూడా భారతదేశం యొక్క ఐక్యతను చాటాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వారి యొక్క లక్ష్యాన్ని వారి నూట యాభైవ జయంతి దినోత్సవం సందర్భంగా ఆ లక్ష్యాన్ని కూడా ప్రతి ఒక్క యువత ఒక ప్రతిజ్ఞగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశం అంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే అనేటటువంటి ఒక చాటి చెప్పేటటువంటి విధంగా ఈ యాత్రలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి మీడియా మిత్రులందరూ దీనికి పూర్తిగా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతమయ్యే విధంగా మై భారత్ కేంద్రం కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొంటుంది. అనేక మంది ఉద్యోగులు, అనేక మంది మేధావులు, యువకులు, మీ మా మీడియా మిత్రులు అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇది మనందరి యొక్క కర్తవ్యం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతిలో పాల్గొని వారికి నివాళులు అర్పించడమే కాదు, వారు అనుకున్నటువంటి ఆకాంక్షతో భారతదేశ నిర్మాణంలో మనం అందరం కూడా భాగస్వాములం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ కార్య జయంతి ఉత్సవాలను అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మీడియా మిత్రులు నాకు సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.